ఈ రాజహంసకు రారాజు ఎవ్వరో 25వ భాగం. ముందు భాగాలను చూసి ఆ తర్వాత ఇది చూడండి. మీరు కోరినట్టుగా 12 మినిట్స్ కాదు, 14 మినిట్స్ ఇస్తున్నాను. సో మీ సపోర్ట్ కూడా అంతే ఉండాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అప్పుడే మధు ఫోన్ ఒక్కసారిగా రింగ్ అయింది. ఆ క్షణంతో ఆమె ఆలోచనలు అన్నీ తెగిపోయాయి. స్క్రీన్ వైపు చూసిన ఆర్కే ముఖంలో రంగులు మారిపోయాయి. ఫోన్ ఇంకా మోగుతూనే ఉంది. మధు ఫోన్ స్క్రీన్ మీద అందంగా నవ్వుతున్న వంశీ ఫోటో ఉంది. ఆర్కే చూపు స్క్రీన్ మీద నుంచి మధు ముఖం మీదకి మారిపోయింది. లిఫ్ట్ చేయవా అని అడిగాడు. మధు ఫోన్ని సైలెంట్ చేసి పక్కన పెట్టి, ఇప్పుడు మాట్లాడే మూడ్లో లేను అని చెప్పి వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. కానీ లోపల మాత్రం, నువ్వు నన్ను చాలా హర్ట్ చేసావు బావా. ఎవరు నన్ను నమ్మినా నమ్మకపోయినా నువ్వు నన్ను నమ్ముతావు అనుకున్నా. కానీ నువ్వు అందరిలానే నన్ను నమ్మలేదు. అందుకే నువ్వు నాతో మాట్లాడలేదు, నా కన్నీళ్ళు తుడవడానికి రాలేదు. I hate you బావా, I hate you అని తిట్టుకుంది. ముందు రోజు జరిగినదంతా గుర్తొచ్చి బాధతో కంటి కొలికిల నుండి నీటి బిందువులు జారాయి. వాటిని చూసిన ఆర్కే మనసు కూడా బాధతో బరువెక్కింది. మెల్లిగా, మాట్లాడితే నీ బాధ బరువు తగ్గుతుందేమో అని అన్నాడు. ఇది పూర్తిగా నీకు సంబంధం లేని విషయం, నువ్వెందుకు పట్టించుకుంటున్నావు అని చిరుకోపంగా అంది మధు. నీకు సంబంధించిన ప్రతి విషయం నా సొంతమే. పొద్దున్నే కదా చెప్పాను, అప్పుడే మర్చిపోయావా? ఇంటికి వెళ్ళాక బాగా గుర్తు పెట్టుకునేలా చెప్తాలే అని తన కళ్ళను రోడ్డు వైపే ఉంచుకుంటూ అన్నాడు. ఏం అక్కర్లేదు అని రుసరుసలాడుతూ కిటికీ వైపే చూస్తూ కూర్చుంది. కానీ ఆర్కే మాటలు మాత్రం పదే పదే తన చెవుల్లో మారుమోగుతున్నాయి. I love you Madhu, నువ్వు నా దానివి, నాకు మాత్రమే సొంతం అని. కొన్ని క్షణాలు గడిచాయి. ఫోన్ మళ్ళీ మోగింది. ఈసారి మధు స్క్రీన్ చూడకుండానే చెప్పేసింది, నేను మాట్లాడను అని. ఆర్కే ఏం మాట్లాడలేదు. ఫోన్ మోగడం ఆగిపోయింది. కారు నిశ్శబ్దంగా ముందుకు సాగుతూ ఉండగా రాత్రి అయింది. రెండు వైపులా పొడవాటి చెట్లు, రాత్రి వెలుతురు తక్కువగా ఉన్నా సిటీలోని లైటింగ్ పగటిపూటను తలపిస్తోంది. మధు కిటికీ వైపే చూస్తూ కూర్చుంది. అప్పుడే కారు నెమ్మదిగా స్లో అయింది.
ముందు ఒక పెద్ద భారీ గేట్ ఉంది. బ్లాక్ గ్రానైట్ వాల్ మీద గోల్డ్ ఇనీషియల్ కృష్ణాస్ మ్యాన్షన్ అని ఉంది. గేటు ఆటోమేటిక్గా తెరుచుకుంది. కార్ లోపలికి రాగానే పెద్ద ఫౌంటైన్ దర్శనమిచ్చింది. కార్ నెమ్మదిగా ఫౌంటైన్ దగ్గర వచ్చి ఆగింది. ఇంజిన్ సౌండ్ ఆగిపోయిన క్షణానికే చుట్టూ ఒక లోతైన నిశ్శబ్దం అలుముకుంది. తన గుండె చప్పుడు మాత్రం స్పష్టంగా వినిపిస్తోంది మధుకి. కిటికీ దగ్గర నుండి ముందుకు చూసింది. అక్కడ కనిపించిన దృశ్యం కళ్ళు బైర్లు కమ్మేలా చేసింది. ఇది ఇల్లు కాదు, ఒక రాజ్మహల్ అంటూ అప్రయత్నంగా తన నోటి నుండి వచ్చాయి ఆ మాటలు. భారీగా, ఎత్తుగా, గంభీరంగా ఉన్న ఆ భవనం ఒక చరిత్రలా కనిపిస్తోంది. నలుపు తెలుపు రంగుల కలయికలో ఉన్న ఆ మ్యాన్షన్కి గోల్డ్ కలర్ బోర్డర్స్ హైలైట్ అయ్యాయి. పెద్ద పెద్ద గ్లాస్ విండోస్, పై భాగంలో రాజసంగా వంకర్లు తిరిగిన ఎలివేషన్ డిజైన్స్, ఎత్తైన స్తంభాలు, వాటి మీద అందమైన చెక్క పనితనం, మధ్యలో పెద్ద తలుపు. అది సాధారణ తలుపు కాదు, గోల్డ్ కలర్ అంచులతో సున్నితమైన కళాఖండాలతో చేసిన భారీ వుడ్ డోర్. ఆ తలుపు వైపు వెళ్ళే దారి మొత్తం చెక్కతో చేసిన బ్రౌన్ బ్రిడ్జిలా రెండు వైపులా లైట్లు వెలుగుతూ మరో ప్రపంచానికి తీసుకెళ్లే మార్గంలా ఉంది. మధు కళ్ళు ఒక్కచోట నిలబడడం లేదు. ఎటు చూసినా ఒక కొత్త ఆశ్చర్యం. ఫౌంటైన్ మధ్యలో ఒక పెద్ద రాయి విగ్రహం. దాని చేతుల్లో నుంచి నీరు కింద పడుతూ మెరిసిపోతుంది. నీటి మీద పడుతున్న లైట్స్ వందల చిన్న వజ్రాల్లా మెరిసిపోతున్నాయి. గార్డెన్ చుట్టూ అంతా పుష్పాల పరిమళం, మల్లె, గులాబీ, జాజిపూల పరిమళాలతో గాలి నిండిపోయింది. ఇంత పెద్ద ఇల్లు నిజంగా మనుషులు ఉండే ఇల్లేనా? మళ్ళీ అనుకోకుండా మధు పెదవుల నుంచి మాట జారింది. ఆర్కే కారు దిగుతూ ఆమె వైపు చూసి ఒక చిన్న నవ్వు నవ్వాడు. ఇది ఇల్లు కాదు మధు అని కొద్దిసేపు ఆగి, ఇది నా ప్రపంచం అని అనగానే మధు అర్థం కాక చూసింది. మా అమ్మ అంటూనే అతని గొంతు స్వల్పంగా వణికింది. ఇక్కడే మా అమ్మ ప్రతి అడుగు ఉంది. ప్రతి గదిలో తన జ్ఞాపకం ఉంది మధు అని అన్నాడు. మధు అలాగే ఆర్కేని చూస్తూ నిలబడింది. అతని చూపు మెల్లిగా ఇంటి చుట్టూ తిరిగింది. ఈ గోడలు మా అమ్మ నవ్వును చూశాయి. ఈ తోట మా అమ్మ చేతుల స్పర్శను అనుభవించింది. ఇది మా అమ్మ ఉన్న ప్రపంచం అని అంటూ కళ్ళు మూసుకున్నాడు. కొద్దిసేపు మౌనం రాజ్యమేలింది అక్కడ.
అందుకే దీన్ని మ్యాన్షన్ అని నేనెప్పుడూ అనుకోను. ఇది నా ప్రపంచం. మా అమ్మ తాలూకు జ్ఞాపకాలు చెరిగిపోకూడదని పాతకాలం నాటి ఇల్లు అయినా ఇంతవరకు రెనోవేట్ చేపించలేదు అని చెప్పాడు. మధు గొంతు లోపలే నిశ్శబ్దంగా ఒత్తుకుపోయింది. ముందు కనిపించింది విలాసం, ఇప్పుడు జ్ఞాపకాల పొదరిల్లు అని అనుకుంటూ మళ్ళీ ఇంటి మొత్తాన్ని పరికించి చూసింది. మెల్లిగా ఒక అడుగు ముందుకు వేసి చాలా నెమ్మదిగా, అయితే ఇది ఇల్లు కాదు, నిజంగానే మీ అమ్మగారు ఊపిరి పీల్చుకునే చోటు అని అంది. ఆర్కే మధు వైపు తలెత్తి చూశాడు. మధు చిన్న నవ్వుతో, తల్లి ప్రేమ పిల్లలను వదిలి ఎప్పుడూ దూరంగా పోదు. మిమ్మల్ని చూసుకుంటూ తన మనసు ఇక్కడే ఊపిరి తీసుకుంటూ ఉంటుంది అని అంది. అవును అంటూ ఆర్కే అందంగా నవ్వాడు. మధు గులాబీ చెట్టును తడుముతూ, మీ అమ్మ ఇక్కడ ఉండబట్టే ఈ తోటలోని ప్రతి పువ్వు మిమ్మల్ని చూసి నవ్వుతున్నట్టుంది అని అంటూ అమ్మా అని అరిచింది. చీకట్లో గులాబీ పువ్వు కింద దాగిన ముళ్ళు మధు గమనించుకోలేదు. ముళ్ళు గుచ్చుకొని తన చూపుడు వేలు నుండి రక్తం కారుతూ ఉంది. అది చూడగానే ఆర్కే చప్పున మధు వేలిని తన నోట్లో పెట్టుకున్నాడు. అనుకోని సంఘటనకు మధు బిగుసుకుపోయింది. ఆర్కే ఓరగా మధునే చూస్తూ ఉన్నాడు. మధు కూడా కాసేపు లోకం మర్చిపోయి ఆర్కే కళ్ళనే చూస్తూ ఉంది. అంతలోనే చిన్నయ్య గారు అంటూ గట్టిగా ఒక కేక వినిపించేసరికి మధు ఉలిక్కిపడి ఇంకా ఆర్కే నోట్లోనే ఉన్న తన వేలిని వెనక్కి లాక్కుంది. ఛ, వీడెప్పుడు రాంగ్ టైంలోనే ఎంట్రీ ఇస్తాడు అని మనసులో తిట్టుకుంటూ ఏంటి అని తన బేస్ వాయిస్తో అడిగాడు. అది బాబు, అయ్యగారు వాళ్ళు తూర్పు గుమ్మం దగ్గర ఉన్నారు, మిమ్మల్ని పిలుచుకురమ్మన్నారు అని భయపడుతూ చెప్పాడు రాము. మధు కూడా ఆర్కే సీరియస్ వాయిస్కి ఒక్క క్షణం భయపడి నేను అక్క దగ్గరికి వెళ్ళాలి అని చిన్నగా చెప్పింది. ఆదిత్య అంజలిల కార్ వచ్చి ఆగగానే బయట హడావుడి మొదలైంది. పూలతో, మంగళ వాయిద్యాలతో, కొద్దిమంది అతిథుల గోలతో మ్యాన్షన్ మొత్తం నిండిపోయింది. గుమ్మం ముందు హారతి పళ్ళెంతో నిలబడ్డ పెద్దవాళ్ల మధ్య అంజలి, ఆదిత్య జంటగా నిల్చున్నారు. కుడికాలుతో అడుగుపెట్టమ్మా అని అక్కడ ఉన్న పెద్దావిడ చెప్పగానే అంజలి తల ఊపి చిరునవ్వుతో కుడికాలు ముందుకు వేయబోయింది. అంతలోనే ప్రియ అంజలి ముందుకు వచ్చి నిలబడి, ఆగక్క, ముందు బావని నీ పేరు చెప్పమను, అప్పుడే మిమ్మల్ని లోపలికి రానిస్తాను అని అంది.
తన పేరు నీకు తెలియదు కదా అని వెటకారంగా అన్నాడు ఆదిత్య. తెలిసినా సరే పేరు చెప్తే నువ్వు మా అక్కని లోపలికి తీసుకురావాలి అని డిమాండ్ చేసింది ప్రియ. నేను అంజలి వచ్చాము సరేనా అన్నాడు ఆది. ఇంత చప్పగా చెప్తే ఎలా, నేను నా డార్లింగ్ అంజు వచ్చామని చెప్పు, అప్పుడు రాణిస్తాను అని చెప్పింది ప్రియ. ఆదిత్య కాసేపు తటపటాయించి సరే అలాగే కానివ్వు, నేను నా డార్లింగ్ అంజు వచ్చాం అని చెప్పాడు ఆది. ఆది అలా చెప్పగానే సిగ్గుతో అంజు బుగ్గలు ఎరుపెక్కాయి. ఇప్పుడు నీ వంతక్క అని అంజు వైపు చూసింది ప్రియ. అంజలి తల వంచి అలాగే ఉండి నేను మా వారు ఆదిత్య గారు వచ్చాం అని చెప్పింది. అదే క్షణం వెనక నిలబడ్డ మధునే చూస్తూ ఉన్నాడు ఆర్కే. డోర్ కుడివైపు స్తంభం దగ్గర సైలెంట్గా నిలబడి ఉన్నాడు. కళ్ళు మాత్రం మధు మీద నుంచి కదలడం లేదు. ఆర్కే చూపు తనని తాకగానే చేతులు చల్లబడిపోయాయి మధుకి. ఛ, అందరిలో ఎందుకు ఇలా చూస్తున్నాడు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని లోపలే తిట్టుకుంది. చేసేదేం లేక తల వంచి నేలని చూస్తూ నిలబడింది. అంజలి ఆదిత్య పేర్లు చెప్పుకోవడం అయిపోగానే ఆదిత్య అంజలితో పాటు అందరూ ఒక్కసారిగా లోపలికి వెళ్తూ ఉన్నారు. గుంపులో గోవిందంలా లోపలికి వెళ్తున్న మధు చేతిని పట్టుకొని తనతో పాటు గుమ్మం దాటించాడు ఆర్కే. లోపలికి రాగానే తనకేం సంబంధం లేదన్నట్టు మధు చేతిని వదిలేసి వెళ్ళి సోఫాలో కూర్చున్నాడు. మధు మాత్రం ఉక్రోషంగా ఆర్కేని చూస్తూ అక్కడే నిల్చుంది. మధు అని చిన్నగా పిలిచింది అంజలి. హా అక్క అని ఒక్కసారిగా ఉలిక్కిపడింది మధు. అక్కడే నిల్చున్నావేం, ఇలా రా అంటూ పిలిచింది. హా వస్తున్నానక్క అంటూ అంజలి పక్కకి వచ్చి నిలబడింది మధు. అంజు మధు చేతిని పట్టుకోగానే, ఏంటి మధు నీ చేతులు ఇంత చల్లగా ఉన్నాయి, బానే ఉన్నావా అని కంగారు పడుతూ అడిగింది. ఏం కాలేదక్క, బానే ఉన్నాను అని వణుకుతున్న గొంతుతో చెప్పింది మధు. లేదు, నీ మాట కూడా నత్తిగా వస్తుంది, మళ్ళీ ఐస్ క్రీమ్ తిన్నావా అని చిరుకోపంగా అడిగింది అంజు. అబ్బా నేనేం తినలేదు, అందరూ మనల్ని చూస్తున్నారు, మనం తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడైతే ముందు బావ పక్కన కూర్చో అంటూ అంజుని ఆదిత్య పక్కన కూర్చోబెట్టింది. నువ్వు కూడా కూర్చో అని ఆదిత్య మధుని తన పక్కన కూర్చోబెట్టుకొని, కొత్త ప్లేస్ కదా, కాస్త ఇబ్బందిగా ఉందేమోలే, నువ్వు ఇంకా కంగారు పెట్టకు అని అంజుతో చెప్పాడు.
ఆదిత్య తనని సపోర్ట్ చేస్తున్న విధానం చూసి ఒక్కసారిగా వంశీ గుర్తొచ్చాడు తనకి. బావ కూడా ఇంతే, ప్రతి చిన్న విషయంలో నా సపోర్ట్ చేసేవాడు. కానీ నిన్న ఎందుకు నా వైపు నిలబడలేకపోయాడు అని అనుకుంటూ బాధపడింది. ముందు రోజు నుండి ఇప్పటి వరకు తన గదిలోనే ఉండి మధు ఫోటోని చూసుకుంటూ ఉన్నాడు వంశీ. ఇంద్రజ ఎన్నిసార్లు పిలిచి బ్రతిమిలాడినా వంశీ తలుపు తీయలేదు. ఇదంతా మీ వాళ్ళు చేసిన ఘనకార్యమే అని రుసరుసలాడుతూ ఇంద్రజని తిడుతూ ఉన్నాడు కుమార్. ఏంటి మళ్ళీ తాగొచ్చావా అని కోపంగా భర్తని అడిగింది ఇంద్రజ. అవునే తాగొచ్చాను, అయితే ఏంటి? వెళ్ళి మీ అమ్మకు చెప్తావా? చెప్పు, నాకేం భయం లేదు. ఇన్ని సంవత్సరాలు ఒకెత్తు, ఇప్పటి నుండి ఒకెత్తు, ఎవరికి భయపడేదే లేదు. ఎదుటోళ్ళకి ఊళ్ళో వాళ్ళకి నీతులు చెప్పడం కాదు, ముందు ఆవిడ గారింట్లో ఎవరెవరు ఏం చేస్తున్నారో తెలుసుకోమను అని అరుస్తూ అన్నాడు. రాత్రి నుండి మీ బాబు కొడుకుల చేష్టలకు విసిగిపోతున్నాను. వాడేమో గదిలో గొళ్ళెం బిగించుకొని కూర్చున్నాడు. నువ్వేమో దొరికిందే సందని రాత్రి పగలు లేకుండా తాగుతూ మా వాళ్ళని తిడుతూనే ఉన్నావు. తప్పు మా పుట్టింటి వాళ్ళ వైపు ఉంది కాబట్టి నోరెత్తలేకపోతున్నా. రేపే మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి తేల్చుకుంటా అని కొంగుని దోపుకుంటూ వంటగదిలోకి వెళ్ళబోయింది. రేపటిదాకా అవసరం లేదే, ఇప్పుడే వచ్చాను, ఏం తేల్చుకుంటావో తేల్చుకో అంటూ లోపలికి వచ్చింది జానకి. కొనసాగుతుంది. ఈ స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే తదుపరి అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్.